నా దగ్గరికి ఒక తమ్ముడు తన తల్లిని తీసుకొని వచ్చాడు. నోరు తెరిస్తే అరబకెట్ రక్తం కక్కుతుందాం, భయంకరంగా తీసుకొచ్చాడు నా దగ్గరికి. డాక్టర్ దగ్గర తీసుకెళ్తే లాభంలే తీసుకెళ్ళండి అన్నారు. వచ్చి ఆ తల్లిని అక్కడ మందిరంలో పండుకోబెట్టి నాకు వెళ్ళి చూసి ఏడుస్తున్నాడు. మా అమ్మ పోతే నాకు దిక్కు లేదన్నా, నా జీవితంలో ఇంకా నాకేమీ కాలేదు, చదువుకుంటున్నాను, అమ్మ నా అమ్మ నా అమ్మ బతకాలన్నా అని గోజాడాడు. నేను నేను అన్నాను, తమ్ముడు నిజంగా నువ్వు అమ్మ బతకాలని కోరుకుంటున్నావు? అవునన్నా బతక. అట్లయితే నీ భారం దేవుని ఎదుటికి తీసుకెళ్ళు. అమ్మ బతకాలని నిజంగా నువ్వు కోరుకుంటే ఫాస్టింగ్ ఉండు తమ్ముడు, ఉపవాసం ఉండి ఆయన కనికరం నీ మీదికి నీ తల్లి మీదికి వచ్చినట్లు దేవుణ్ణి గోజాడు. కొద్ది రోజులు ఫాస్టింగ్ పెట్టుకో, ఉపవాసం ప్రతిష్ఠించుకొని ప్రార్థన చేయి తమ్ముడు. ఆయన కనికరం నీ మీదికి వస్తే ఆయన నీ తల్లిని ముడతాడు. డాక్టర్ లాభం లేదని చెప్పొచ్చు, వైద్యులు చేతులు ఎత్తేసి ఉండొచ్చు, నీకు కూడా అమ్మో బతికిద్దా అన్న అనుమానం రావచ్చు, కానీ దేవుడు బాగు చేయగలడు. ఎందుకంటే ఆ వ్యక్తి ప్రేయర్ చేయలేదు. ఆ వ్యక్తి పక్షమున ఎవరు గోజాడుతున్నారో దేవుడు చూస్తాడు. పక్షవాతం వచ్చిన వాడిని మంచంలో తీసుకుని వెళ్ళి పెంకులు ఓడదీసి దించారు. ఆయన వారి విశ్వాసము చూచి అని రాయబడి ఉంది. ఆమె దీనురాలు పడిపోయింది, బ్లడ్ గక్కి పడిపోయింది. కానీ ఆమె పక్షంగా నువ్వు ఒక్కడవైనా సరే అయ్యా నిన్ను గోజాడితే ఉపవాసంతో ఆయన కనికరం నీ మీదకి వస్తే ఆ తల్లిని ముడతాడు, బాగుపడిద్ది అని చెప్పాను. చెప్పినట్టు చిన్నోడు నిజంగా మందిరం వదిలిపెట్టకుండా తల్లిని అట్ట పెట్టుకొని తిండి మానుకుని గోజాడి ఫాస్టింగ్ ప్రేయర్ చేశాడు. దేవుని చిత్తమైంది, దేవుడు ఆమెను ముట్టి స్వస్థపరిచాడు. బ్లడ్ పట్టం ఆగిపోయింది. మరి ఏమేం గోజాడుకున్నాడో, ఏం మొర్ర పెట్టుకున్నాడో దేవుడు ఆమెను బతికించాడు. క్షేమంగా సురక్షితంగా తల్లిని నడిపించుకుంటూ ఇంటికి తీసుకెళ్ళాడు హ్యాపీగా. ఫ్యామిలీలో వ్యక్తి బాగలేనప్పుడు, ఇబ్బంది పడుతున్నప్పుడు, లేదా అప్పుల పాలైనప్పుడు, నా ఫ్యామిలీ కూడా అప్పుల ఊబిలో కూరుపోయినప్పుడు మేమేం చేసాం తెలుసా? పెద్దోళ్ళం ఆరుగురు ఉన్నాం. నేను, నా భార్య, అన్న, వదిన, అమ్మ, నాన్న, మేము పెద్దోళ్ళం ఆరుగురు. వారానికి రోజులెన్ని? మొదటి రోజు ఏది? అది తీసేస్తే ఎన్ని రోజులు ఉంటాయి? ఆదివారం మందిరంలో ఉండాలి కాబట్టి ఎన్ని రోజులు ఉన్నాయి? ఆరు రోజులు. మేము నిర్ణయించుకున్నాం, దేవునికి ప్రార్థన చేద్దాం, ఉపవాస ప్రార్థన. మన ఫ్యామిలీలో రోజు ఒకళ్ళ ఫాస్టింగ్ ఉందాం. ఆ ఉపవాసం ఉన్న వ్యక్తిని వదిలేద్దాం, మందిరంలోకి పోయి ప్రేయర్లో ఉంటారు. మిగిలిన ఐదుగురం కష్టపడి వర్క్ చేద్దాం. ఉపవాసం ఉన్న వ్యక్తిని వదిలేద్దాం. ఆ వ్యక్తి మన పక్షంగా ఆత్మల కొరకు, దేవుని చిత్తం కొరకు మన మీద ఉన్న ఈ బంధకాలు తెగిపోవునట్లు ప్రార్థన చేస్తారు, దేవుడు కార్యం చేస్తాడని తీర్మానం చేసుకున్నాం.
ఇక ఆరుగురులో రోజు ఒకళ్ళు ఫాస్టింగ్, ఈరోజు ఎవరు ఫలానా వారి వంతు, వెళ్ళిపో. ఇక ఆ వ్యక్తి వరకు కూడా మేము చేసేవాళ్ళం. ఆ వ్యక్తి ప్రేయర్లో దేవునితో గోజాడుకుంటా, ప్రార్థన చేస్తా, విజ్ఞాపన చేస్తా, ధ్యానం చేసుకుంటా మొర్ర పెడతా ఉండేవాళ్ళు. ఎంతో కాలం పట్టల మొత్తాన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చాడు దేవుడు. ఇది నిజమండి, అబద్ధాలుగా నిజం. ఫ్యామిలీ మొత్తం మేము తిని వర్క్ చేస్తూ ఉండేవాళ్ళం. ఫాస్టింగ్ ఉన్న వ్యక్తిని వదిలేసేవాళ్ళం. ఉపవాసం అంటే పని చేయకూడదు కదా, పోయి ప్రేయర్లో ఉండమని. ఏమండి, కుటుంబ సమస్యలు, అప్పులు, తిప్పలు, అనుకున్న జరగట్లా, కార్యాలు నెరవేరట్లా, రోగాలు తగ్గట్లా, అదిలే ఇదిలే అంటే ఆయన కనికరం నీ మీది కూర్చున్నట్లు నువ్వు దేవుని ముందు కూర్చుంది ఎక్కడ? ఒక పక్క నాశనం అవుతా కూడా ఒక పక్క సెల్ ఫోన్ వాడుతానే ఉంటే, తెంపు లేకుండా చెడిపోయి నేను చూస్తానే ఉంటే నువ్వు టీవీ మోగుతూనే ఉంటుంది, సెల్లు మోగుతూనే ఉంటుంది, లోకులతో ఆ లోకాభిరామాయణం అంతా వాగుతూనే ఉంటావు. మళ్ళీ నిన్ను కనపడితేనే అని ఏం చేయాలి? నేను ఒకటి దొరికాను. నేను చెబుతా, నిజంగా నీకు అంత తీవ్రత ఉంటురా, ఆయన సన్నిధిలో పడి గోజాడు, పక్కన పడి తిండి తిప్పలు, అల్పాహారంగా ఏదో అల్పంగా తీసుకో, బలహీనత ఉంటే గోజాడు. ఎందుకో కొలిక్కి రాదో చూద్దాం. అబద్ధాలు ఆడతాడా? తిండి తిని ప్రార్థన చేసినోడు ప్రార్థన వింటున్నాడే, తిండి మానుకొని చేసినోడు ప్రార్థన వినడు? అంత కఠినాత్ముడా? ఖచ్చితంగా ఏదో ఒక రిజల్ట్ ఇస్తాడు, ఏదో ఒక సమాధానం నీకు ఖచ్చితంగా వచ్చి తీరిద్ది. కానీ ఆ తీవ్రత ఏది, ఆ భారం ఏది? అందరూ సమస్యలు సమస్యలు సమస్యలు, ఇంటో సమస్యలు ఇంటో సమస్యలు అంటారు. కానీ ప్రతిష్ఠించి ప్రార్థన చేసింది ఏది? పరిశుద్ధాత్మ శక్తిని ఆహ్వానించింది ఏది? దేవుని కనికరాన్ని గోజాడింది ఏది? ఏది? వ్యసనాలు ఉన్నాయి అన్నా, నేను ఫలానా వ్యసనం కలిగి ఉన్నాను, అది మానుకోలేకపోతున్నాను, నాకు అదొక బలహీనత అయిపోయిందన్నా. రానాయనా, దాన్ని నువ్వు నిజంగా నువ్వు అసహించుకుంటే దేవుని ముందు ఉపవాసంతో రా, మోకాళ్ళే చెప్పు, దేవా నాకు ఇష్టం లేదు అది, కానీ నన్ను వెంటాడుతుంది అది, నేను దాన్ని జయించలేకపోతున్నాను, నాకు దాని మీద జయమేమని దేవుని ముందు కూర్చో. దాన్ని జయించే శక్తి దేవుడు నీకు తన పరిశుద్ధాత్మ ద్వారా అనుగ్రహిస్తాడు. నీ శక్తి చేత, నీ బలం చేత కాదు, దేవుని ఆత్మ చేత నువ్వు దాన్ని జయిస్తావు. రా కూర్చో, దేవుని ముందు కూర్చో, ఉపవాసంతో కూర్చో.